Hello friends, good morning, welcome back to my new video. So ఈరోజు వచ్చేసి ఇందాక ఒక వీడియో అయితే ఎండ్ చేసిన, పిల్లలు schoolకి వెళ్ళిపోయారు అనమాట. సో అది లాంగ్ అయిపోతుందని చెప్పేసి అది అక్కడికి ఎండ్ చేసేసి నెక్స్ట్ ఇదైతే కంటిన్యూ చేస్తున్నా న్యూ వీడియోలోగా. సో ఇప్పుడు వచ్చేసి వంట అయితే చేస్తున్నాను. సో శ్రావణ మాసం దగ్గరలోనే ఉంది కదా, ఈ అమాస 24కి ఏమో ఉంది. ఈరోజు డేట్ ఎంత? ఈరోజు డేట్ వచ్చేసి 15. సో ఇంకా 9 డేసే ఉంది కాబట్టి ఇంకా chicken అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది chicken, ఇది వచ్చేసి egg curry వేస్తా onion వేసి. సో నేను chicken మటన్ తినాను కాబట్టి కొంచెం onion వేసి నా ఎగ్ అయితే తింటాను అనమాట. అందుకని చేసుకుందామని చెప్పేసి onion తోటి అయితే చేస్తున్నాను. సో చూడండి అవుతున్నాయి అనమాట. మా చిన్నోడైతే ఖుషి అయిపోతాడు ఈరోజు chicken మటన్ ఏమంటారు మటన్ గుడ్డు చూసి. సో మళ్ళీ అమాస కనుక స్టార్ట్ అయితే ఇంకా శ్రావణ మాసం కాబట్టి ఒక 1 మంత్ అయితే తినరు. శ్రావణ మాసం అప్పుడే మా husband టెంపుల్కి తిరుగుతుంటాడు అనమాట, ఆంజనేయ స్వామి టెంపుల్కి. ఒకవేళ మా husband కనుక టెంపుల్ తిరిగితే ఒక 2 మంత్స్ దాకా ఉండదు, ఎక్స్ట్రా 1 మంత్ కూడా పడుతుంది. అండ్ దీపంలో ఆయిల్ అయితే అయిపోయింది, తీసుకొస్తా అని చెప్పి అయితే వెళ్ళిండు. సగం పూజ చేసిండు, ఆయిల్ అయిపోయింది, తెస్తా అని చెప్పి అయితే వెళ్ళిండు అనమాట. సో బియ్యం కూడా ఏరేసుకున్నా. ఈ మధ్య పురుగులు తక్కువ వస్తున్నాయి, స్టార్టింగ్ చాలా ఎక్కువ వస్తుండే, ఇప్పుడు కొంచెం తగ్గినాయి, అంటే పైన పైన ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ వచ్చేసి అదే దీపం ఆయిల్ తీసుకోవడానికి వెళ్ళిండు. అండ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి కానీ సరిపోయిపోయింది. ఇంకా ఒకటేసారి అన్ని సామాన్ కూడా తీసుకురామని అయితే చెప్పిన. సో వస్తాడనమాట. తొందర తొందరగా అయితే పనులు చేసుకోవాలి, ఇంకా అన్నం కూడా చేయాలి, ఇంకా ఏం ఫ్రెష్ కూడా అవ్వలేదు. సో తొందర తొందర చేసుకుంటేనే schoolకి తొందరగా వెళ్ళిపోవచ్చు, లేకపోతే పిల్లలు వెయిట్ చేసుకుంటూ కూర్చుంటారనమాట. సో onion అయితే వేగిపోయింది, ఇప్పుడు ఇందులో ఎగ్స్ అయితే వేద్దాం. సో ఇందులో అయితే కారం పొడి అవన్నీ ఇప్పుడే వేసిన అనమాట. కొంచెం కారం పొడి అంతా ఆయిల్లో వేగితే నెక్స్ట్ వాటర్ పోసేసి కరివేపాకు కొత్తిమీర వేస్తే అయిపోతుంది. 5 ఎగ్స్ అయితే వేసుకున్నాను. 5 ఎగ్స్ వేసి ధనియాల పొడి, కారం, నాన్ వెజ్ మసాలా వేసిన. అండ్ మెయిన్గా ఈ రెండిట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనమాట, అయిపోయిండే. అందుకని చెప్పేసి వెల్లిపాయలు అయితే కొన్ని ఒలుచుకున్నా, వెల్లిపాయలు ఉండే. సో ఇందులో కొన్ని ఇందులో కొన్ని వెల్లిపాయలు ఒలుచుకొని దంచేసిన. సో మరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అసలు నాన్ వెజ్ అనే కాదు, వెజ్ కర్రీస్ అయినా సరే అసలు టేస్ట్ ఉంటలేవు. మా husband చెప్పినా కానీ తెస్తా తెస్తా అని మర్చిపోతుండు. అందులో ఆయనకి బయట వర్క్స్ ఉంటున్నాయి అనమాట. సో డైలీ బయట ఊరికి వెళ్ళేసి రావడానికి అవుతుంది. సో చెప్పిన తీసుకురా అయిపోయిందని చెప్తే గుర్తు పెట్టుకొని తెచ్చిస్తాలే అని చెప్పిండు. సో తెచ్చిస్తే ఒలుచుకోవాలి, బయట అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు వేయనీయడు అనమాట. ఇంకా ఇప్పుడు లేదు కాబట్టి ఇంకా ఎల్లిపాయలు ఉంటే ఒలిచి ఇవే అయితే వేసిన. అందులో ఇందులో కొంచెం ఫ్లేవర్ మంచిగానే అనిపిస్తుంది. ఎప్పుడన్నా లేకపోతే ఇట్లా వేస్తా, ఏం కాదు, మంచిగానే ఉంటుంది. మరీ లేకుండా ఉండడం కన్నా ఇట్లా వేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగే కొడుతుంది, రుచి అనిపిస్తుంది అన్నమాట. సో కర్రీ అయితే అయిపోతుంది, అన్నం అయితే అయిపోయింది ఆల్రెడీ. అన్నం అయిపోయింది, కర్రీ ఇంకొంచెం దగ్గరికి అయితే తీసేస్తా. అండ్ egg curry కూడా అయిపోయింది, తీసి పెట్టిన అనమాట.
చూడండి, egg curry కూడా తీసి పెట్టిన. అండ్ మా husband కూడా వచ్చిండు, సరుకు సామాన్ ఏమన్నా కదా అన్నీ తెచ్చిండు. పూజ కూడా చేసుకుండు, తిని వెళ్తాడు అంట. కూర్చున్నాడు, తొందర తొందరగా అన్నం చేయి తిని వెళ్తా అన్నాడు. సో మళ్ళీ మహబూబ్నగర్కి నారాయణపేటకి వెళ్ళాలంట. సో పని మీద తిరుగుతున్నాడు, కొన్ని రోజులు తిరగాల్సి వస్తుంది అనమాట. తిరిగినా సరే పర్లేదు, పని అవ్వాలి. సో ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, అల్లం వెల్లుల్లి తీసి పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎల్లిపాయలు తీసి ఎండకేస్తే, ఆయిల్ పూసి ఎండకేస్తే కొంచెం పొట్టు తొందరగా వచ్చేస్తుంది కదా. ఇది వచ్చేసి సరుకు బట్టలు వాషింగ్కి వేయాలి. అయిపోయింది, వంట అయిపోయింది. నాకు కొన్ని బాసనలు తోమేసి కర్రీ అయితే మా husband కి అన్నం పెట్టేసి ఫ్రెష్ అవుతా. లెవెల్ అయిపోయింది, చూస్తూ చూస్తాను. So ready. తిను, తిని నాకు కూడా ఎట్లయిందని చెప్పు. లడ్డుగాడికి చెప్తావు కదా. విన్నిగాడు అన్నీ వేసి నాన్న టేస్ట్ చూసి చెప్పు నాన్న అంటాడు. వాళ్ళ నాన్నకి చూడమంటాడు టేస్ట్. ఏంది, ఏం కావాలా?
onion.
onion కావాలా?
రసం లేదు, రసం ఇస్తాను.
తిను నువ్వైతే, రసం వేసిన లోపల.
చాలు.
సాల్ట్ అవ్వలే. నిమ్మకాయ కట్ చేయాలా? onion, నిమ్మకాయ, సాల్ట్ అవ్వలేదంట. సాల్ట్ ఏం సౌండ్ బయట బుర్ర అనుకుంటూ వస్తుంది. ఆనియన్స్ అన్నీ ఇట్లనే ఉంటాయి చూడండి. ఈ పైన బ్లాక్ది అస్సలు తినొద్దు, బ్లాక్ ఫంగస్ అది. కొంచెం నోట్లో పోయినా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంట. అందుకే ఆనియన్స్ మటుకు చాలా జాగ్రత్తగా కట్ చేస్తాను నేనైతే. సో చూడడానికి ఇది ఇంత పోయింది, దాని లోపలంతా ఫంగస్ ఉండే, ఇంకా మంచి మంచిది ఉంది. ఇది పెట్టి మిగతా సగం onion పోయినట్టే. చిన్నది మా husband ఒక్కడే తింటాడు కాబట్టి చిన్నది కట్ చేసిన దాంట్లో సగం వేస్ట్ పోయింది. సాల్ట్ ఈయన పెట్టిన. టేస్ట్ ఉందా లేదానే? అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ లేను కదా, అవి వేసిన అందుకని టేస్ట్ ఉంటుంది.
బాగుంది.
గుడ్డు కూడా తిను.
నాన్న చెప్పుకుని రాదా నువ్వు? సామాన్ తేమని చెప్పు. చెప్పిన.
అడిగి తినే ఐటమ్స్ అంట. నువ్వు ఏం చెప్పినావు? బేకరీకి తీసుకుపోతాను, మీరైతే ఆడుకోండి, మీకు ఏం కావాలో అది తెస్తా అన్నావు కదా. బిస్కెట్ ప్యాకెట్లు ఒక్కటే తెచ్చేసరికి వాడికి ఏమంటాడు, మేము ఏమేమి ఏమన్నామో అవన్నీ ఫోన్ చేసి చెప్తలేవా మళ్ళీ నాన్నకి అని అంటాడు వాడు.
అదే.
పెద్ద పెద్ద మాటలు అన్నీ ఆడతాడు వాడు. వాడిని చూసి చిన్నాడు కూడా నేర్చుకుంటాడు. వీళ్ళు మెయిన్గా స్కూల్లో సగం ఫోన్లో ఇట్లాంటివే చూస్తుంటారు. చూస్తే చూస్తే పెద్దగా అయిపోయాయి కదా లడ్డుగాడు. వేయాలి అన్నం.
చిన్నోడు ఈరోజు నాన్ వెజ్ ఖుషి ఖుషి అయిపోతాడు చూడు.
హలో.
ఎప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూనే ఉండు, అలా అలా అనుకుంటా. బాక్స్ కూడా రెడీ చేసేసుకున్నా. ఫ్రెష్ అయితే అయిపోతుంది. టైం చూడండి, 11:15 అయిపోతుంది. ఇవన్నీ ఎక్కడ ఒకటి సదురుకొని ఇందులో వేసేస్తా. యాక్చువల్లీ ఇందులో నేను గుడ్డు వేసిన తర్వాతకి గుడ్డు ఇందులో సరిపోతలే, ఇది చికెన్కి పెట్టుకుందామని చెప్పేసి మళ్ళీ గుడ్డు ఇందులో వేసినందుకు ఇది ఇట్లుంది. ఇందులో chicken వేసేసి తోమేస్తా. చిన్నోడు ఈరోజు నాన్ వెజ్ ఖుషి అయిపోతాడు. ఈడ chicken వేసలేను వాళ్ళకి, ఓన్లీ గుడ్డే వేసిన.
రసీదు తీసుకో.
ఏమేయాలి ఇందులో?
అసలు
లివర్ తింటామని వేసిన, అట్లే పెట్టినావు. ముక్కలు ముక్కలు అట్లే పెడతావు నువ్వైతే. ఇంత దానికి ఆశ నాన్ వెజ్ నాన్ వెజ్ అని, తినేది తక్కువ. ఓకే, ముక్కలు ఎందుకు అట్లే పెట్టినావు? గుడ్డు బాగైందా? పిల్లలకి ఓన్లీ గుడ్డే కట్టుకున్నా, chicken కట్టుకోలే. ముక్కలను ఓడి కట్టుకున్నాడు, వచ్చినాక తినిపిస్తాను.
సరే.
నిమ్మకాయ తినలే, నిమ్మకాయ వాటర్ పిండి వేయాలంట, పిండిస్తాం. గ్యాస్ పట్టుకుంటున్నట్టు అవుతుంది అంటున్నాడు. మొత్తం నిమ్మకాయ పిండాలా సగమా? సగం గ్యాస్కే పడింది. అయ్యా, సీడ్స్ తీసిన అయినా వచ్చినాయి, లోపల ఉన్నట్టున్నాయి. కొంచెం సాల్ట్ వేద్దాం. Lemon water ready. ఇంకా వీడియో తీస్తుంటే తీస్తుంటేనే ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోతుంది. మళ్ళీ వీడియోస్ చూసుకొని అవసరం లేదు డిలీట్ చేసుకొని మళ్ళీ తీస్తున్నా. తొందర తొందరగా ఫస్ట్ ఎడిటింగ్ చేసుకొని ఈ వీడియోస్ అన్నీ యూట్యూబ్లో వేసుకుంటే నాకు కొంచెం ఫోన్లో స్పేస్ మిగులుతుంది. ఎప్పుడు అప్పుడు నేను డిలీట్ చేస్తే నాకు ఫోన్లో స్పేస్ ఉంటుంది, లేకపోతే not enough storage అని వస్తుంది.